హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకి ఇటు అమరావతి రాజధానికి సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉండే ఒక అందమైన విశాలమైన double bedroom flat car parking సౌకర్యంతో చాలా తక్కువ రేటుకి అయితే సేల్కి వచ్చిందనమాట. న్యూ ఫ్లాట్ అండి. So ready to move flat. So ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అనేది టూ ఇయర్స్ అయిందంతే. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి, కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే decent area. Vijayawada city main prime లొకేషన్స్కి అంటే కనకదుర్గమ్మ గుడికి, వన్ టౌన్ మార్కెట్కి, బస్ స్టాండ్కి జస్ట్ త్రీ అండ్ హాఫ్ లేదా ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో Vijayawada to Hyderabad national highway రోడ్లో ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో ఈ గొల్లపూడి నుంచే మనకి వెస్ట్ బైపాస్ ఉంది. అంటే మన చిన్నవటిపల్లి నుంచి మన అమరావతి మీదుగా గుంటూరు వెళ్ళే వెస్ట్ బైపాస్ ఉంది కాబట్టి ఇటు అమరావతి వెళ్ళాలన్నా, గుంటూరు వెళ్ళాలన్నా, ఇటు విజయవాడ సిటీకి కన్వీనియంట్గా ఉండే అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ఏరియా అంటే అది గొల్లపూడేనండి. సో ఈ ఏరియాలో మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం ముప్పై ఒక్క లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. అది కూడా పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ తోటి ఉంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎల్ షేప్ హాలు, గోడలన్నీ కూడా వాల్ కేరు, హాల్లో మనకి షో కేసు, ఎదురుగా టీవీ నుండి కబోర్డు. సో మనకి ఇక్కడ కలర్ఫుల్ పెయింటింగ్, మనకి విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్, సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్. ఇక్కడ మీరు ఎదురుగా చూస్తే కనుక టీవీ యూనిట్ కబోర్డ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైను, మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. సీలింగ్ కూడా, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా. సో ఇందులో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. మనకి బాత్రూమ్కి యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారండి. ఫ్లాట్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ లేదండి. Ready to move flat, new flat అనమాట. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఏమైనా ఉంటే కనుక, అంటే ఏంటంటే ఈ ఫ్లాట్ని అసలు యూజ్ చేయలేదు కాబట్టి ఏదైనా లైట్లు కానీ ఫ్యాన్లు కానీ ఇలాంటివి అయితే కనుక మీరు బిగించుకోవాల్సి ఉంటుంది. కానీ ఫ్లాట్ పరంగా ఎటువంటి వర్క్ లేదండి. సో మీరు యాజ్ టీజ్గా మీరు ఫ్లాట్ని తీసుకున్న వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు. వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, గ్యాస్ కట్ కానీ షింక్ కానీ మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కానీ అటకై కబోర్డ్స్ వర్క్ కానీ అంతా కూడా కంప్లీట్గా ఉంది. అదేవిధంగా మనకి వంటగది పక్కనే ఇటు వాష్ ఏరియా పాయింట్ కూడా ఇచ్చారండి. తూర్పు ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో కేవలం ముప్పై ఒక్క లక్షల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా మీకు ఇది ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వాల్యూ అయితే చేస్తుందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో బ్యాంక్ ఆక్షన్లో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది ముప్పై ఒకటిన్నర కావచ్చు, ముప్పై రెండు కావచ్చు, ముప్పై ఐదైనా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ లక్ ఉంటే కనుక ముప్పై రెండు లక్షలకి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక మనకు మొత్తం పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ, మనకి ప్లింత్ ఏరియా కామన్ ఏరియా కలిపి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ. అన్డివైడెడ్ షేర్గా మనకి ఇరవై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే east facing double bedroom flat అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి వాష్ ఏరియా స్పేస్ అండి.
సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.